అఖిల భారత సేవా వికాస్ ఫర్ సేవా ట్రస్ట్ వీరి ఆధ్వర్యంలో చక్కని కార్యక్రమాన్ని చేస్తున్నారు. పంచాంగ పఠనానికి ఇక్కడికి వచ్చి ఉన్నాను. అందరూ కూడా చక్కగా ఈ పంచాంగ పఠనాన్ని శ్రవణం చేసి దీనిలో చెప్పేటటువంటి కష్ట సుఖాలన్నింటిని కూడా చక్కగా ఆస్వాదించి కష్టాలను ఎలా ఎదుర్కొనాలి, సుఖ సంతోషాలు ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా విని ఆచరిస్తే సుఖ సంతోషాలతో. ఆకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధధ్రువతు మే సదా. పద్మవ్రత విశాలాక్షి పద్మకేసరి వర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతీం. తస్మై శ్రీ గురవే నమః. మరి మన కాలాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే
ఈ సృష్టిలో లోకాలు, గ్రహాలు, నక్షత్రాలు సృష్టి జరిగి ఉన్నాయి. దీని వలన ప్రకృతి ఏర్పడినది. గ్రహాల కలయిక వలన ప్రకృతి, ప్రకృతి వలన జీవరాశులు బ్రతకడానికి జీవనాధారం ఏర్పడినది. ప్రకృతిని కాపాడుకుంటే నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధధ్రువతు మే సదా. పద్మవ్రత విశాలాక్షి పద్మకేసరి వర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతీం. తస్మై శ్రీ గురవే నమః. మరి మన కాలాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే
ఈ సృష్టిలో లోకాలు 4వ తేదీన మిథున రాశి తృతీయంలో ప్రవేశిస్తాడు. రాహు మే 19న కుంభరాశిలో లాభస్థానంలో ఉంటారు. కేతువు సింహరాశి పంచమ స్థానాల్లో సంచరిస్తారు. శని మార్చి 29 నుంచి మీనరాశి వ్యయస్థానంలోకి సంచరిస్తారు. ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం పనులు ఆలస్యంగా అవుతాయి, కానీ పనులు పాడవడం జరగదు. దూకుడుగా నిర్ణయాలు చేయండి.
దూకుడుగా నిర్ణయాలు చేయకండి. ఈ నక్షత్రం మిమ్మల్ని దూకుడు విధానంగా వెళ్ళే విధంగా చేస్తుంది. అది మీరు శాంతంగా ఆలోచించుకొని ముందుకు నడుచుకోవాలి. ఇతరుల సహాయ సహకారాలు తక్కువగా ఉంటుంది. రోజువారీ పనుల్లో మంచిగా వ్యవహరించి సత్ఫలితాలు అందుకుంటారు. అనవసర కాలక్షేపం చేస్తారు. బంధువర్గంతో జాగ్రత్తలు తీసుకోండి. ప్రదక్షిణ చేయండి. రోజు దశరథ కృత శని స్తోత్ర పారాయణం చేయండి. మే 15 తర్వాత శని గురువులకు జపదానాలు చేయడం, నవముఖి రుద్రాక్ష ధారణ మంచిది. వీరికి నవముఖి రుద్రాక్ష ధారణ మంచిది చూసుకొని తెచ్చుకోండి. ఆ రుద్రాక్ష ధారణ చేసుకోండి, కొంత అనుకూలత చెందుతుంది. ఇక రెండవదైనటువంటి వృషభ రాశి విషయానికి వద్దాము. వృషభ రాశి వారిది కృతికా నక్షత్రం, రోహిణీ నక్షత్రం, మృగశిరా నక్షత్రం. ఈ నక్షత్రాలు మూడు. కృతికా నక్షత్రం వారికి 2, 3, 4 పాదాలు. వీరు తొలి అక్షరాలు ఈ, ఉ, ఏ. రోహిణి 1. ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇతరుల విషయాల్లో కలుగు చేసుకోవద్దు. ఏ విషయంలో మీరు ప్రమేయానికి అవకాశం ఇవ్వద్దు. పుణ్యకార్య శుభకార్యాల కోసం అవుతూ ఉంటారు. మరి వీరికి శాంతి మార్గాన్ని చూపిద్దాము. లక్ష్మీ నరసింహ కరాబలం స్తోత్రం నిత్య పారాయణం చేయండి. ప్రాతకాల సమయంలో తెల్లటి పూలతో లక్ష్మీ పూజ చేయడం, గోపూజ చేయడం విశేషం. గ్రహశాస్త్రం లేదు, కానీ నవగ్రహ స్తోత్రాలు రోజు పారాయణం చేయడం శ్రేయస్కరం. వీరు పంచముఖి రుద్రాక్షను ధరించడం చాలా బాగుంటుంది. ఇక మూడవది మిథున రాశి. ఈ మిథున రాశి వారికి పునర్వసు నక్షత్రం, మృగశిర నక్షత్రం 3, 4 పాదముల వారు కా, కి అను అక్షరములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదముల వరకు కు, ఖం, ఝ, ఛ ఈ అక్షరములతోటి, పునర్వసు 1, 2, 3 పాదములు కే, కో, హో ఈ అక్షరములతోటి వీరికి ఆదాయం 14, వ్యాయం 2, రాజయోగం 4, అవమానం 3. ఇక మిథున రాశి వారికి ఈ సంవత్సరం గురువు మే 14న మిథున రాశిలో జన్మస్థానంలో ప్రవేశించి, రాహువు మే 19న కుంభరాశిలో నవమ స్థానంలో వెళ్ళి, కేతువు సింహరాశి తృతీయ స్థానాల్లో సంచరిస్తూ, శని మార్చి 29 నుంచి మీనరాశి దశమ స్థానంలో సంచారం. తరచుగా బుద్ధి భ్రమ చేసే పనులు విడిచి ప్రశాంతంగా దూరంగా వెళ్ళాలి అనే కోరిక పెరుగుతుంది. ప్రతి పని పరధ్యానంగా చేస్తారు. మీ ప్రయత్నాలు ఏమీ సరిగా సాగవు. సమస్యలు ఉంటాయి. మే లోపిస్తుంది. ఇక మూడవ నక్షత్రం ఉత్తర.
ఉత్తర 1వ పాదం వారు మీ పనులు ఇతరులకు, ఇతరుల పనులు మీకు నచ్చక ఉద్యోగ, వ్యాపార, కుటుంబ విషయాల్లో ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ప్రతి పని మళ్ళీ మళ్ళీ చేయవలసి వస్తుంది. అందరినీ అనుమానిస్తూ ఉంటారు. పనులు వదిలివేసి ఒంటరిగా ఉండాలనే కోరిక పెరుగుతుంది. శాంతి మార్గాన్ని చెప్దాం వీరికి. శని రాహు కేతువులకు శాంతి మే నెల నుండి ప్రతి నెల ఒకేసారి కుజగ్రహ శాంతి చేయించండి. రోజు శివాలయంలో 11 ప్రదక్షిణ చేసి భువనేశ్వరి సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. కుదిరినప్పుడు చండీ హోమం చేయించండి. కన్యారాశి. కన్యారాశి శ్రీ విశ్వసునామ సంవత్సరంలో ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు టే పా పి, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదములు పు ష నా ఠ, చిత్తా నక్షత్రం 1, 2 పాదములు పే పో. ఈ 3 నక్షత్రిస్తారు. రాహువు మే 19న కుంభరాశి షష్టములోను, కేతువు సింహరాశి వ్యాయస్థానాలలో సంచరిస్తారు. శని మార్చి 29 నుంచి మీనరాశి సప్తమలోను సంచారం. మే నెల వరకు పుణ్యకార్యాలు, ధార్మిక విజ్ఞాన వినోద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతుంటాయి. ప్రతి పనిలోనూ మే నెల నుంచి ధైర్యం పెరుగుతుంది. ప్రతి పని ఆలస్యం అవుతుంది. తరచుగా కుటుంబానికి దూరంగా గడపవలసి వస్తుంది. కొన్నిసార్లు భయం పొందుతారు. రోజువారీ పనుల్లో మే నెల నుండి సమయపాలన లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో సందర్భానుసారంగా ప్రవర్తించలేరు. ఒక పనిలో జరిగే ఆలస్యం మరొక ముఖ్యమైన పనికి ఇబ్బందిగా మారుతుంది. మే నెల నుంచి ఈ కింది పని వారితో ఇబ్బంది పడుతూ ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారులకు లాభాలు తక్కువగా అయినా ప్రశాంతత ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో మంచి సలహాలు. 1, 2, 3, 4 పాదముల వారు నా, నీ, ను, నే అనే అక్షరాలు. జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు నో, యా, ఈ, యు అనే అక్షరాలు. వృశ్చిక నక్షత్రం వారికి శ్రీ విశ్వసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో గురువు మే 14న మిథున రాశి అష్టమంలోకి ప్రవేశించి, రాహువు మే 19న కుంభరాశి అర్ధాష్టమంలోకి, కేతువు సింహరాశి దశమంలో స్థానాల్లో సంచరిస్తారు. శని మార్చి 29వ తేదీ నుండి మీనరాశి పంచమ స్థానంలో సంచరిస్తారు. ఏ పనిలోనూ స్థిర బుద్ధి ప్రదర్శించలేరు. అందరికీ మీ వ్యవహారాల మీద తక్కువ స్థాయి ఆలోచనలు ఉంటాయి. మీరు తరచుగా ప్రభుత్వ అధికారులు, చోరులు వంటి వారితో చికాకులు పడుతూ ఉంటారు. పురుషసంగా మాట్లాడుతూ ఉంటారు.
అందవలసినవన్నీ ఆలస్యంగా అందుతాయి. భోజన స్నానాధికారాల్లో కూడా సమయపాలన లేక జీవనశైలి ఇబ్బందికరంగా అవుతుంది. ఉద్యోగ విషయాల్లో సరైన దృష్టి ప్రదర్శించక పనులు పాడు చేసుకుంటారు. ప్రమోషన్స్, స్థాన చలనలు అనుకూలంగా లేవు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో పనులు సరిగా ఉండవు. వ్యవహారాలకు అనుకూలంగా లాభాలు లేకున్నా ఇబ్బందులు ఉండవు. నూతన వ్యాపార ప్రయత్నాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఆర్థిక లావాదేవీలు సరిగా సాగవు. స్థిరాస్తి లావాదేవీలు, ఆస్తి తగాదాలతో ఇబ్బందులు తప్పవు. మే వరకు ఆదాయ వ్యయాలు సమంగా ఉంటాయి. మే తర్వాత డబ్బు ఇబ్బందులు తప్పవు. కొత్త రుణాలు సకాలంలో అందవు. వాత సమస్యలు ఇబ్బంది పెట్టి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మార్కెటింగ్ ఉద్యోగులకు శారీరక మానసిక ఒత్తిడి ఉంటుంది. షేర్ వ్యాపారులకు మే వరకు లాభాలు ఉంటాయి. మే తర్వాత లాభాలు అందుకుంటూ ఉంటారు. రైతులకు శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ. విద్యార్థులకు మే నుండి ఏకాగ్రత లోపిస్తుంది. కోర్టు వ్యవహారాలలో వాయిదాలే శరణ్యం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో మోసాలు జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో విద్య కోసం వెళ్ళే వారికి మే వరకు కాలం అనుకూలంగా లేదు. ఈ రాశి స్త్రీలకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ కుటుంబ విషయాలు సమతూకంగా న్యాయం చేయలేరు. కుటుంబ సభ్యులు తగిన గౌరవం ఇవ్వడం కుటుంబ అవసరాలు తీర్చడానికి ఎక్కువగా కృషి చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. ఇక జ్యేష్ఠ నక్షత్రం. అవసరమైన సమయంలో ఆత్మీయులు స్పందించకపోవడంతో మానసిక ఒత్తిడికి గురవుతారు. ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అవసరానికి రుణం ఆదాయం సరిగా అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వీరి సమస్యలకు శాంతి మార్గం చూపుదాము. మార్చి నెలలో రాహువుకు, మే నెలలో గురువుకు శాంతి చేయించండి. దుర్గా సప్తశ్లోకి, దక్షిణమూర్తి స్తోత్రం, దేవి భాగవత పారాయణం చేయడం వల్ల ప్రశాంతత ఏర్పడుతుంది. విష్ణు పూజలు చేయడం, పంచముఖి రుద్రాక్ష ధరించడం వీరికి శ్రేయస్కరం. ఇక ధనుసు రాశి. ధనురాశి వారికి మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ భాగం ప్రారంభమవుతుంది. జన్మ శని వ్యాయ రాహు తగు జాగ్రత్తలతో కాలక్షేపం చేయాలి. మీ ప్రమేయం లేకుండా సమస్యలు తలెత్తే సమయం. అందరినీ మీరు మిమ్మల్ని అందరూ అనుమానిస్తారు. ఇతరుల పనులు ఆపివేయడం, ప్రతి పనుల్లోనూ మందగమనం ఉంటుంది. రోజువారీ పనుల్లో జాగ్రత్త వహించండి. కుటుంబ పరంగా ఇబ్బందులేవి జీవనశైలి ఉంటుంది.
ఆలస్యంగా పనులు వాయిదా వేయడం, అనవసర కలహాలు మానసిక ఒత్తిడి కలిగిస్తాయి. ఉద్యోగులు తోటి వారితోనూ మీ కింద పని వారితోనూ జాగ్రత్తగా ఉండాలి. మోసపూరిత వాతావరణంతో ఇబ్బంది పడతారు. అధికారులతో జాగ్రత్త. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలత ఉన్నట్లు కనిపించిన పనులు పూర్తి కావు. వ్యాపారాలకు శ్రమ తగ్గిన ఫలితం అందదు. పనివారితో సమస్యలు, అధికారులు ఒత్తిడి ఎక్కువ అవుతాయి. నూతన వ్యాపార ప్రయత్నాల్లో మంచి ఫలితాలు లేవనే చెప్పాలి. ఆర్థిక లావాదేవీల్లో చికాకులు పొందుతారు. అనవసరం తగిన ఆదాయం ఉండదు. ఖర్చులు నియంత్రించలేరు. రుణ విషయాల్లో అవమానాలు ఎదురవ్వకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయంలో నేత్ర బాధలు ఉన్నవారు ఇబ్బందులు పడతారు. గుండె, ఎముకలు సమస్యలు ఉన్నవారు పాత సమస్యలు తిరగబెట్టకుండా ముందు జాగ్రత్తగా పాటించండి. మార్కెటింగ్ ఉద్యోగులకు ఎన్నో అడ్డంకులు ఉంటాయి. అధికార ఆగ్రహం తప్పదు. షేర్ వ్యాపారులు కాలం అనుకూలంగా లేదు. రైతులు స్వబుద్ధితో ప్రత్యక్షంగా పనులు పర్యవేక్షించుకోవాలి. సూచన: శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఉంటుంది. విద్యార్థులకు ఇతర వ్యాపకాలు ఎక్కువై ఇబ్బంది పడతారు. కోర్టు వ్యవహారాల్లో బాగా సహాయం చేస్తారు. అనుకునేవారు మోసం చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో మోసాలు ఎదురవుతాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో చికాకుల్లో సాగుతారు. ఈ రాశి స్త్రీలకు అంతటా చిక్కులు, సమస్యలు తప్పవు. ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ ఉంచుకోవాలి. ఇతర విషయాల్లో కలుగజేసుకోవద్దు. దూర ప్రయాణాలు విరమించండి. అలంకరణ మీద దృష్టి ఉంచండి. మీరు చేసే పనికి గుర్తింపుకు రాకపోయినా విమర్శలు ఎదురవుతాయి. గర్భిణీ స్త్రీలకు మానసిక ఆందోళనలు ఎక్కువ అవుతాయి. అనవసర భయాందోళనలు పెరుగుతాయి. తరచుగా వైద్య అవసరాలు ఏర్పడతాయి. సౌందర్య లహరి పారాయణం చేయడం మంచిది ఆడువారు. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వారికి సూచనలు: అనవసరంగా ఆలోచనలు, అనవసర కాలక్షేపాలు, అనవసరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వైద్య, రుణ, కోర్టు విషయాల్లో సమస్యలు కొని తెచ్చుకుంటారు. కొత్త పనులు చేపట్టకపోవడం శ్రేయస్కరం. కొన్ని పనుల్లోనూ వాయిదాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉత్తరాభాద్ర వైద్యపరంగా మంచి సలహాలు అందక ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్య విషయాల్లో ప్రణాళికబద్ధంగా వ్యవహరించలేరు. అజీర్ణ సమస్య తరచుగా వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో మంచి వ్యవహరించి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడతారు. ఆర్థిక ప్రోత్సాహం తక్కువగా ఉంటుంది. ఇక రేవతి నక్షత్రం వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. సామాజిక చెడు ప్రభావాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. మిత్రుల సలహాలు, బంధు సహకారం అనుకూలించవు. మతి మరుపు పెరుగుతుంది. ఆరోగ్యపరంగా అధిక జాగ్రత్తలు పాటిస్తారు. పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. మరి వీరికి ఇబ్బందులకు శాంతి మార్గాన్ని శని రాహు కుజ గ్రహశాంతి అవసరం. రావి చెట్టు కింద కొలువైన ఆంజనేయ స్వామి వారికి శ్రీరామ జయరామ జయ జయరామ అని చెబుతూ 11 ప్రదక్షిణలు చేయండి. ప్రదోష కాలంలో శ్రీమాత్రే నమః అని చెబుతూ శివాలయంలో ప్రదక్షిణ చేయడం శుభప్రదం. వీరికి ద్విముఖి గౌరీ శంకరుల రుద్రాక్ష ధరించడం చాలా ఉత్తమం. ఇప్పటివరకు మనం 12 రాసులకు ఉన్నటువంటి సమస్యలు, వారికి సుఖాలు సంతోషాలు అన్నీ తెలుసుకున్నాము. మరి ఈ రాసులన్నిటికీ కూడా ఏవైనా ఇబ్బందులు కలిగితే ఆ ఇబ్బందులకి ఏ విధంగా పరిష్కారం ఉంది దైవ మార్గంలో అనేది కూడా తెలుసుకున్నాము. మీరందరూ కూడా మీ సమస్యలకి భయపడకుండా శాంతి మార్గం చూపించినటువంటి భక్తి మార్గంలో వెళ్ళినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలు చాలా తేలికపాటిగా ఉండి మీరు అనుకున్నటువంటి పనులకు ముందుకు సాగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా సమయానుకూలం లేదు, అవన్నీ మొదలు పెట్టుకుంటే చాలా వరకు కట్ చేశాను నేను. ప్రతి సమయంలో మీరు ఎక్కడికైనా వెళుతున్న పనుల మీద ఈ శ్లోకాన్ని పఠించండి, మీకు గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. ఓం శ్రీ మార్కండేయ స్వామినే నమః. నేను మంగళగిరి నుంచి శ్రీ మార్కండేయ స్వామి పీఠం నుంచి వచ్చాను. శ్రీ మార్కండేయ స్వామి మృత్యుంజయ దేవి అమ్మవారు యమధర్మరాజు యొక్క ఉపాసన తీసుకుని ఉన్నాను. మార్కండేయ స్వామి పీఠం నందు ప్రతిరోజు కూడా ప్రదోషకాల సమయంలో అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటాము. దేవి అమ్మవారికి కుంకుమార్చన జరుగుతూ ఉంటాయి. యమధర్మరాజుల వారికి తైలాభిషేకం జరుగుతూ ఉంటుంది. మరి విధానం ఏమిటి అంటే, ఈ కలియుగములో మానవులు 120 సంవత్సరాలు జీవధారణ ఉంటుంది. మరి ఈ 120 సంవత్సరాలు అందరూ కూడా జీవించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందువల్ల అంటే మనం తెలుసో తెలియకో చేసినటువంటి తప్పుల వల్ల పూర్ణాయుష్ని పొందలేకున్నాము. మరి పూర్ణాయుష్ని పొందాలంటే ఏ విధంగా ఉంటుంది అని అంటే, మార్కండేయ స్వామి వారు అకాల మరణం ఉన్నదానిని పూర్ణాయుష్త్వాన్ని తెచ్చుకున్నారు. మరి ఆయన ఏ విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి అకాల మృత్యు భయం నుంచి పూర్ణాయుష్తత్వాన్ని పొందారో మనందరికీ విదితమే. ఆయన చేసినటువంటి పూజా విధానాన్ని అనుసరించి ఈ మార్కండేయ స్వామి పీఠం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పీఠంలో శ్రీ దేవి అమ్మవారి యొక్క పూజ, తదుపరి మృత్యుంజయేశ్వరుని పూజ, యమధర్మరాజు యొక్క పూజ, ఈ ముగ్గురిని కనుక మనం సేవించినట్లయితే అకాల మృత్యు భయాన్ని నుంచి తొలగి పూర్ణాయుష్ని పొందుతాము.
ఓం నమః శివాయ. అమ్మా, 516 రూపాయలు కళ్యాణానికి కట్టిన వారు ఎవరైనా కళ్యాణంలో.